అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కావాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా కావాలి. ఆ హోదా వస్తే క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా ప్రోటోకాల్ ఉంటుంది, దానికి తగ్గట్టు వేతనాలు వస్తాయి, భత్యాలు ఉంటాయి, స్టాఫ్ ఉంటుంది, సో state మొత్తం ప్రోటోకాలు, ఎస్కార్టు అవన్నీ ఉంటాయి. అవి ఇవ్వకపోతే ఆయన కేవలం మాజీ ముఖ్యమంత్రిగా మాత్రమే ఉంటారు. సో అందుకే ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ హైకోర్టులో పిటిషన్ విచారణకు వచ్చింది. దాని నుంచి నోటీసులు కూడా వెళ్ళాయి, కోర్టు నుంచి నోటీసులు కూడా వెళ్ళాయి, ప్రభుత్వానికి ప్రతివాదన వినిపించమని నోటీసులు వెళ్ళాయి. ప్రభుత్వం రెడీ అవుతుంది వాళ్ళ వాదన వినిపించడానికి. నేను ఆల్రెడీ చెప్పాను, దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం కష్టమే, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల తీర్పు రావడం కష్టమే అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో ఎందుకు కష్టం అనేది కొన్ని కొత్త పాయింట్లు కూడా ఏంటంటే, ప్రభుత్వం ఇవ్వబోయే అఫిడవిట్, ప్రభుత్వం వేయబోయే వాదనల్లో, వినిపించబోయే వాదనల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీ అంటే నిర్లక్ష్యం. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొన్న ప్రమాణ స్వీకారం సందర్భంగా అసెంబ్లీని మూడు రోజులు సమావేశమైంది. అలాగే బడ్జెట్ ఇప్పుడు అసెంబ్లీ ఆరు రోజులు సమావేశమైంది. అప్పుడు ఆయన కేవలం ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయన అసెంబ్లీకి మొదటి రోజు ఒక గంట మాత్రమే, ఒక అరగంట మాత్రమే వచ్చారు, మళ్ళీ రాలేదు అనేది ప్రభుత్వ వాదనలో కీలకంగా ఉండబోతుంది. ఆయనకు అసెంబ్లీ అంటే గౌరవం లేదు, ఆయన అసలు అసెంబ్లీకి రావడం లేదు, ఇంకా ఆయన ప్రతిపక్ష హోదాలో ఏం పనికి వస్తాడు అనేది ప్రభుత్వం వివరించబోయే అంశాల్లో కీలకం. దాంతోపాటు సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పు, కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం పడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు సీట్లే వస్తే అప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా కోసం. అప్పుడు సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు, అవి చట్టసభలో మీరు తేల్చుకోవాలి, మేము జోక్యం చేసుకోమని అన్నారు. సేమ్ ఇప్పుడు కూడా మేబీ హైకోర్టు అదే చెప్పచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి తరపున వేసిన పిటిషన్ వేసిన లాయర్లో కూడా వాదన ఉంది. వాళ్ళ ఒక సబ్జెక్టు నైన్టీన్ సెవెంటీ సెవెన్ చట్టం ఒకటి, నైన్టీన్ ఫిఫ్టీ త్రీ చట్టం ఒకటి, అలాగే గతంలో ఎవరెవరికి టెన్ పర్సెంట్ సీట్లు రాకపోయినా ఎవరెవరికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు, ఉపేంద్ర గారికిను ఇంకెవరికో ఇచ్చారంట. సో ఎవరెవరికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు, వాళ్ళకి ఏ కారణంతో ఇచ్చారు, సో ఇప్పుడు అవే కారణాలు చూపించి మాకు ఇవ్వాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి తరపు వాదన. ప్లస్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న తర్వాత అంతకన్నా ఎక్కువ సీట్లు, ఎక్కువ ఓట్లు, నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీ మాదే కాబట్టి, గతంలోనూ ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి, గతంలో ఒకసారి ప్రతిపక్ష నేతగా వ్యవహరించిన అనుభవం ఉంది కాబట్టి, సో ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అనేది Y S R Congress Congress party strong version. So ఎన్ని చేసినా నాకు తెలిసినంత వరకు ప్రతిపక్ష హోదా రాదు. ఈ పిటిషన్లో హైకోర్టు నుంచి అనుకూల తీర్పు రావడం, నైంటీ నైన్ పర్సెంట్ అనుకూల తీర్పు రావడం అసాధ్యమే. దానికి అనేక కారణాలు ఉన్నాయి. గతంలో చేసిన కొన్ని చట్టాలు ఉన్నాయి, కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయి, ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ యాభై రోజుల్లో జరిగిన కొన్ని పరిణామాలు ఉన్నాయి. ప్రస్ ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సెషన్స్లో ఆయన వ్యవహరించిన తీరు ఉంది. ఇవన్నీ కారణాలు ఉన్నాయన్నమాట. వీటిల్లో ఏ కారణం చూసినా, ఏ సాకు చూసినా ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వ ఇవ్వమని హైకోర్టు అయితే చెప్పదు. నేను మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. హైకోర్టు వయా మీడియాగా తీర్పిచ్చే అవకాశం ఉంది. కర్ర ఇరగదు పాము సావదన్నట్టు ఇది కేంద్రానికి పంపించడమో, లేదంటే సుప్రీంకోర్టుకు పంపించడమో, లేదంటే మీరు మీరు తేల్చుకోండి, చట్టసభ సమస్య ఇది, చట్టసభలో సామరస్యంగా తేల్చుకోండి, మేము దీనిలో కల్పించ కల్పించుకోలేము అని చెప్పడము, ఇలా ఏదో ఒక సొల్యూషన్ చూపిస్తారు. అంతే తప్ప పూర్తిగా కొట్టేయడం, కేసు కొట్టేయడం అయితే ఉండదు. మేబీ వ్యతిరేక తీర్పు ఇవ్వచ్చు, లేదా వయా మీడియా తీర్పు అయితే రావచ్చు. Thank you.